యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి ఏం అవసరం అంటే తెలివి అవసరం. ఏం అవసరం? తెలివి ఉండాలి. తెలివి లేకపోతే ఎలా బతుకుతారు అంటారు. అరే ఏం బతుకుతారు, ఎలా బతుకుతారా, తెలివి లేదు నీకు అంటా ఉంటారు. ఎందుకంటే తెలివి లేకపోతే, లేక జ్ఞానము లేకపోతే బ్రతకడం చాలా కష్టం. లోకంలో ప్రస్తుతం సమాజాన్ని గమనించినప్పుడు చాలా కుటుంబాలు ముక్కలైపోతున్నాయి జ్ఞానము లేక. చాలా మంది చిన్న పిల్లలు చనిపోతున్నారు జ్ఞానము లేక. చాలా మంది యవనస్తులు లోకానికి లేక లోకంలో ఉన్న మత్తుకు బానిసలైపోతున్నారు. కారణం ఏంటంటే జ్ఞానము లేక. ఎందుకంటే వాక్యం అనే జ్ఞానము కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యం ఏం చేస్తుందంటే మనిషిని సరిచేస్తూ ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా ఉండాలి అని. ఈ వాక్యము లేకయే అనేక మంది వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కనుక నీ జీవితం బాగుండాలి అంటే, మన బ్రతుకులు బాగుండాలి అంటే మనం వాక్యాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? వాక్యాన్ని ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ఉండాలి. ఎందుకంటే దావీదు అంటాడు కదా, దీవారాత్రములు, ఏ రాత్రములు? దీవారాత్రములు నేను ఆయన దేవుని ధ్యానిస్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా సరే తను ఎప్పుడు కూడా వాక్యాన్ని కలిగి ఉండేవాడు. గనుకే దావీదు చిన్నవాడైనా, ఎందుకంటే దావీదు జీవితం గమనించినప్పుడు కుటుంబం అంతా వెలివేస్తారు. కుటుంబం అంతా ఎవరు లెక్క చేయలేదు దావీదుని. అందరూ కూడా దావీదుని పనికిరావన్నారు. కానీ దేవుడు పనికొచ్చేవానిగా చేశాడు. అంటే మనుషులు నిన్ను అంటారు నువ్వు పనికిరావని, మనుషులు అంటారు నీకేమీ చేత కాదు అని, మనుషులు అంటారు నీకేమీ రాదురా అని బతికింతే ఇంకంటారు. కానీ ఆ బ్రతుకును అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చువాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం. దావీదును అన్నాడు, తండ్రి ఉన్నాడు కరసారు వాడు ఒకడు ఉన్నాడు, వాడు దేనికి పనికిరాడు అని అర్థం తండ్రి యొక్క ఉద్దేశము దావీదు పట్ల. అన్నలు ఉన్నారు, వాడికి ఏమీ రాదు అని తండ్రి అన్నల ఉద్దేశము. ప్రతి ఒక్కరూ కూడా దావీదుని తక్కువ చేసి మాట్లాడిన వారే, ప్రతి ఒక్కరూ కూడా దావీదుని లోకువ చేసి మాట్లాడిన వారే. కానీ కానీ అందరూ దావీదుని పక్కన పెట్టినా, అందరూ దావీదుని హేళన చేసినా, దావీదు జీవితంలో వాక్యాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి, ఆ వాక్యం అనే జ్ఞానము దావీదుకి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో దేవుడు నేర్పించాడు. ఎలా తెలివిగా ఉండాలో దేవుడు దేవుడు నేర్పించాడు. సైన్యమంతా పారిపోతూ ఉంది, రాజు కూడా పారిపోతున్నాడు. ఎవరిని చూసి? గొలియాతును చూసి. దావీదు మాత్రం ఎవరు? దావీదు మాత్రము హీరోలా, ఎలాగా హీరోలాగా అడుగు ముందు, అందరూ ఏం అడుగు వెనక్కి వేస్తున్నారు, దావీదు అడుగు ముందుకు వేస్తున్నాడు. రారా, నా దేవుడి తోడు, ఈ రోజు నా దేవుడు నీవు నా చే నిన్ను నా చేతికి అప్పగించబోతున్నాడు. ఏంటది? ధైర్యం. కారణం ఏంటి? నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు. అందరూ ఏమన్నారు? పనికిరాడు అన్నారు. అందరూ ఏమన్నారు? చేత కాదు. అందరూ ఏమన్నారు? తింగరోడు, పొట్టోడు, గొర్రెలు కాసుకునేవాడు, చదువు లేదన్నారు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఆయన దేవుని జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకు ఎప్పుడు వస్తుంది జ్ఞానము? మనము దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు. దేవుడు చెప్పింది నువ్వు చేస్తే, దేవుడు దేవుడు చెప్పింది నీ బ్రతుకులో నువ్వు పాటిస్తే ఆయన నీ బ్రతుకును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు నువ్వు హేళనే, మనుషుల దృష్టికి నువ్వు ఎందుకు పనికిరాని వాడివే, కానీ దేవుని ఉద్దేశంలో, దేవుని ప్రణాళికలో నీ మీద నా మీద గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. అనుకున్నారు అందరూ దావీదు గురించి, దావీదు గొర్రెల కాపరే అనుకున్నారు, దావీదు బ్రతుకంతా అడవిలోనే అనుకున్నారు, దావీదు బ్రతుకంతా అక్కడే అయిపోయింది, ఇంకా జీవితం అంతే అనుకున్నారు. కానీ దేవునికున్న ప్రణాళిక వేరు, దేవునికున్న ఉద్దేశం వేరు. ఎప్పుడైతే నీవు నేను దేవుని చేతిలో ఉంటామో, ఎప్పుడైతే నీవు నేను దేవుని చిత్తంలో ఉంటామో, ఆయన ఉన్నత స్థానములో పెట్టువానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఇంట్లో ఏమి ఉండకపోవచ్చు, ఏమి చేయాలో తెలియకపోవచ్చు, ఎటు వెళ్ళాలో ఎవరితో చెప్పుకోవాలో తెలియకపోవచ్చు, కానీ ఆ పరిస్థితిని కూడా మార్చగలవాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు జీవితాన్ని గమనించినప్పుడు సొంత కొడుకే చంపాలని చూశాడు, నమ్ముకున్న వారే చంపాలని చూశారు, సొంత భార్యను హేళన చేసింది. అయినా దేవుడు మాత్రం దావీదుని విడిచిపెట్టలేదు. ఎందుకంటే దావీదు దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకో మాట.
చెప్పనా? ఒక మాట ఉంటుంది దావీదు బైబిల్లో. దావీదు అంట ఊరియా విషయంలో తప్ప లేక బెత్సబా విషయంలో తప్ప ఇంకెప్పుడు దావీదు పాపము చేయలేదు. గనుక అంటాడు దేవుడు, దావీదు నా హృదయానుసారుడు. ఎవరు దావీదు అంటే దేవుడు చెప్పింది చేసేవాడు దావీదు. సో మన బ్రతుకులు మారాలంటే, మనం సంతోషంగా ఉండాలంటే దేవుడు చెప్పింది చెయ్యాలి. మనుషుల కోసం బ్రతకడం కాదు. మనుషులు ఇవాళ ఉంటారు, రేపు ఉంటారు, రేపు ఉండరు. మనుషుల మెప్పు ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు నీకు మనుషుల మెప్పు. మనుషుల మెప్పు ఎప్పుడు ఉంటుందంటే వారి మాట వింటే వాళ్ళు నీ మాట వింటారు, వాళ్ళు నచ్చినట్టుగా ఉంటే నీ మాట వింటారు. ఏ మాత్రం చిన్న తేడా చేసామనుకో, అత్తగారు మామగారు కొడుకు ఏ సంబంధం ఉండదు, ఇంకా ఎవరైనా ఇంకా ఇంకా మామూలుగా ఉండదు ఇంకా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి మనం నచ్చలేదు కాబట్టి. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. నువ్వు ఎలాగున్నా ప్రేమించేవాడు నీ దేవుడు. నువ్వు ఎక్కడ ఉన్నా ప్రేమించేవాడు నీ దేవుడు. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా ఆయన నువ్వు కావాలి. ఎందుకంటే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు. ఏ మనిషి ప్రాణం పెట్టాడు, ఏ మనిషి నీకోసం రక్తం కార్చలేడు, కానీ ఆయన మాత్రమే నీకోసం ప్రాణం పెట్టాడు. కనుక మనం ఆయన మాట వింటే దావీదు వలె, మనం భక్తిగా ఉంటే దావీదు వలె ఆయన నీ బ్రతుకును నీ జీవితాన్ని ముందుకు నడిపించేవాడై ఉన్నాడు. ఆ కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్. మంచిది. ఇప్పుడు అమ్మగారు మనతో వాక్యం చెప్పి అందరూ శ్రద్ధగా విందాం. Please come forward and share now for the I just shared about the devil, how faithful he is. And you know, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి ఏం అవసరం అంటే తెలివి అవసరం. ఏం అవసరం? తెలివి ఉండాలి. తెలివి లేకపోతే ఎలా బతుకుతారు అంటారు. అరే ఏం బతుకుతారు, ఎలా బతుకుతారా, తెలివి లేదు నీకు అంటా ఉంటారు. ఎందుకంటే తెలివి లేకపోతే, లేక జ్ఞానము లేకపోతే బ్రతకడం చాలా కష్టం. లోకంలో ప్రస్తుతం సమాజాన్ని గమనించినప్పుడు చాలా కుటుంబాలు ముక్కలైపోతున్నాయి జ్ఞానము లేక. చాలా మంది చిన్న పిల్లలు చనిపోతున్నారు జ్ఞానము లేక. చాలా మంది యవనస్తులు లోకానికి లేక లోకంలో ఉన్న మత్తుకు బానిసలైపోతున్నారు. కారణం ఏంటంటే జ్ఞానము లేక. ఎందుకంటే వాక్యం అనే జ్ఞానము కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యం ఏం చేస్తుందంటే మనిషిని సరిచేస్తా ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా ఉండాలి అని. ఈ వాక్యము లేకయే అనేక మంది వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కనుక నీ జీవితం బాగుండాలి అంటే, మన బ్రతుకులు బాగుండాలి అంటే మనం వాక్యాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? వాక్యాన్ని ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ఉండాలి. ఎందుకంటే దావీదు అంటాడు కదా, దీవారాత్రములు, ఏ రాత్రములు? దీవారాత్రములు నేను ఆయన దేవుని ధ్యానిస్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా సరే తను ఎప్పుడు కూడా వాక్యాన్ని కలిగి ఉండేవాడు. గనుకే దావీదు చిన్నవాడైనా, ఎందుకంటే దావీదు జీవితం గమనించినప్పుడు కుటుంబం అంతా వెలివేస్తారు. కుటుంబం అంతా ఎవరు లెక్క చేయలేదు దావీదుని. అందరూ కూడా దావీదుని పనికిరావు అన్నారు. కానీ దేవుడు పనికొచ్చేవానిగా చేశాడు. అంటే మనుషులు నిన్ను అంటారు నువ్వు పనికిరావు అని, మనుషులు అంటారు నీకేమీ చేత కాదు అని, మనుషులు అంటారు నీకేమీ రాదురా అని బతికింతే ఇంకంటారు. కానీ ఆ బ్రతుకును అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చువాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం. దావీదును అన్నాడు, తండ్రి ఉన్నాడు కరసారి వాడు ఒకడు ఉన్నాడు, వాడు దేనికి పనికిరాడు అని అర్థం తండ్రి యొక్క ఉద్దేశము దావీదు పట్ల. అందరూ ఉన్నారు, వాడికి ఏమీ రాదు అని తండ్రి అందులో ఉద్దేశము. ప్రతి ఒక్కరూ కూడా దావీదుని తక్కువ చేసి మాట్లాడిన వారే, ప్రతి ఒక్కరూ కూడా దావీదుని లోకువ చేసి మాట్లాడిన వారే. కానీ కానీ అందరూ దావీదుని పక్కన పెట్టినా, అందరూ దావీదుని హేళన చేసినా, దావీదు జీవితంలో వాక్యాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆ వాక్యం అనే జ్ఞానము దావీదుకి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో దేవుడు నేర్పించాడు, ఎలా తెలివిగా ఉండాలో దేవుడు దేవుడు నేర్పించాడు. సైన్యమంతా పారిపోతూ ఉంది, రాజు కూడా పారిపోతున్నాడు. ఎవరిని చూసి? గొలియాతును చూసి. దావీదు మాత్రము, ఎవరు? దావీదు మాత్రము హీరోలా, ఎలాగా హీరోలాగా అడుగు ముందు, అందరూ ఏం అడుగు వెనక్కి వేస్తున్నారు, దావీదు అడుగు ముందుకు వేస్తున్నాడు. రారా, నా దేవుడి తోడు, ఈరోజు నా దేవుడు నీవు నా చే నిన్న నా చేతికి అప్పగించబోతున్నాడు. ఏంటది? ధైర్యం. కారణం ఏంటి? నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు. అందరూ ఏమన్నారు? పనికిరాడు అన్నారు. అందరూ ఏమన్నారు? చేత కాదు. అందరూ ఏమన్నారు? పింగరోడు, పొట్టోడు, గొర్రెలు కాసుకునేవాడు, చదువు లేదన్నారు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఆయన దేవుని జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకు ఎప్పుడు వస్తుంది జ్ఞానము? మనము దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు. దేవుడు చెప్పింది నువ్వు చేస్తే దేవుడు దేవుడు చెప్పింది నీ బ్రతుకులో నువ్వు పాటిస్తే ఆయన నీ బ్రతుకును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు నువ్వు హేళనే, మనుషుల దృష్టికి నువ్వు ఎందుకు పనికిరాని వాడివే, కానీ దేవుని ఉద్దేశంలో, దేవుని ప్రణాళికలో నీ మీద నా మీద గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. అనుకున్నారు అందరూ దావీదు గురించి, దావీదు గొర్రెల కాపరే అనుకున్నారు, దావీదు బ్రతుకంతా అడవిలోనే అనుకున్నారు, దావీదు బ్రతుకంతా అక్కడే అయిపోయింది, ఇంకా జీవితం అంతే అనుకున్నారు. కానీ దేవునికున్న ప్రణాళిక వేరు, దేవునికున్న ఉద్దేశం వేరు. ఎప్పుడైతే నీవు నేను దేవుని చేతిలో ఉంటామో, ఎప్పుడైతే నీవు నేను దేవుని చిత్తంలో ఉంటామో, ఆయన ఉన్నత స్థానములో పెట్టువానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఇంట్లో ఏమి ఉండకపోవచ్చు, ఏమి చేయాలో తెలియకపోవచ్చు, ఎటు వెళ్ళాలో ఎవరితో చెప్పుకోవాలో తెలియకపోవచ్చు, కానీ ఆ పరిస్థితిని కూడా మార్చగలవాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు జీవితాన్ని గమనించినప్పుడు సొంత కొడుకే చంపాలని చూశాడు, నమ్ముకున్న వారే చంపాలని చూశారు, సొంత భార్య హేళన చేసింది. అయినా దేవుడు మాత్రం దావీదుని విడిచిపెట్టలేదు. ఎందుకంటే దావీదు దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకో మాట చెప్పనా, ఒక మాట ఉంటుంది దావీదు బైబిల్లో. దావీదు అంట ఊరియా విషయంలో తప్ప లేక బెత్సెబా విషయంలో తప్ప ఇంకెప్పుడు దావీదు పాపము చేయలేదు. గనుక అంటాడు దేవుడు, దావీదు నా హృదయానుసారుడు. ఎవరు దావీదు అంటే దేవుడు చెప్పింది చేసేవాడు దావీదు. సో మన బ్రతుకులు మారాలంటే, మనం సంతోషంగా ఉండాలంటే దేవుడు చెప్పింది చెయ్యాలి. మనుషుల కోసం బ్రతకడం కాదు. మనుషులు ఇవాళ ఉంటారు, రేపు ఉంటారు, రేపు ఉండరు. మనుషుల మెప్పు ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు నీకు మనుషుల మెప్పు. మనుషుల మెప్పు ఎప్పుడు ఉంటుందంటే వారి మాట వింటే వాళ్ళు నీ మాట వింటారు, వాళ్ళు నచ్చినట్టుగా ఉంటే నీ మాట వింటారు. ఏ మాత్రం చిన్న తేడా చేసావు అనుకో, అత్తగారు మామగారు కొడుకు ఏ సంబంధం ఉండదు, ఇంకా ఎవరైనా ఇంకా ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి మనం నచ్చలేదు కాబట్టి. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. నువ్వు ఎలాగున్నా ప్రేమించేవాడు నీ దేవుడు, నువ్వు ఎక్కడ ఉన్నా ప్రేమించేవాడు నీ దేవుడు, నువ్వు ఏ స్థాయిలో ఉన్నా ఆయన నువ్వు కావాలి. ఎందుకంటే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు. ఏ మనిషి ప్రాణం పెట్టాడు, ఏ మనిషి నీకోసం రక్తం కార్చలేడు, కానీ ఆయన మాత్రమే నీకోసం ప్రాణం పెట్టాడు. కనుక మనం ఆయన మాట వింటే దావీదు వలె, మనం భక్తిగా ఉంటే దావీదు వలె ఆయన నీ బ్రతుకును నీ జీవితాన్ని ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. ఆ కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్. మంచిది. అప్పుడు అమ్మగారు మనతో వాక్యం చెప్పి అందరూ శ్రద్ధగా విందాం. Please come forward and share now. I just shared about the devils, how faithful he is. And you know.